హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుందాం. మరి ఈ రోజు నేను వచ్చేసింది ఏ టాపిక్ తెలుసా? మరి బిగ్ బాస్ మీ అందరికీ తెలిసిందే కదా, స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ డే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే రెమ్యూనరేషన్. బిగ్ బాస్ లో ఎంటర్ అయిన వాళ్ళందరికీ మరి రెమ్యూనరేషన్ ఎలా ఉండబోతుంది ఏంటి అన్న దాని మీద నేను ఈ రోజు మీకు మాట్లాడబోతున్నాను. అవునంటే వాళ్ళకి రోజుకి ఎంత ఏంటి అనే విషయం మీదే నా మరి నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. మరి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ప్రతి ఒక్కళ్ళు Bigg Boss Bigg Boss Bigg Boss Bigg బాస్కి వెళ్ళాలి, నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి శోకాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఎందుకా ఎందుకా అనుకుంటున్నాను. విషయం ఏంటనేది నాకు ఈ రోజు అర్థమైందండోయ్. రెమ్యూనరేషన్ విషయానికి వస్తే డబ్బే డబ్బు అండి. అవును, డబ్బుకి డబ్బు, పేరుకు పేరు. మళ్ళీ వాళ్ళకి రోజుకు కొత్త డ్రెస్సులండి. అవునండి, ఈ డ్రెస్సులన్నీ వాళ్ళయే అనుకుంటున్నారా? కాదు, బిగ్ బాస్ నుంచే వీళ్ళకి స్పాన్సర్ చేసేవాళ్ళు ఉంటారు. ఈ రెమ్యూనరేషన్ విషయానికి వస్తే కామన్ మ్యాన్స్ కామన్ మ్యాన్స్ కూడా రెమ్యూనరేషన్ ఉందండి. అంటే వీళ్ళని ఊరికే పిలిచేసాము వచ్చేసారు కదా అని కాకుండా వీళ్ళకి కూడా రెమ్యూనరేషన్ ఉంది. రోజుకి ఎంత అనుకుంటున్నారు? ఈ కామన్ మ్యాన్ వాళ్ళు కూడా మరి ఫ్యామిలీని వదిలేసుకొని మరి ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు. మరి అవన్నీ వదిలేసుకొని ఇన్ని రోజులు బిగ్ బాస్ షోలో ఉంటే మరి ఫ్యామిలీలు ఎలా గడుస్తాయి కదా. అందుకే వాళ్ళకు కూడా మంచి రెమ్యూనరేషన్ తోటి మరి మన ఈ బిగ్ బాస్ ఆదరించేస్తుంది. వీళ్ళకి రోజుకి కామన్ మ్యాన్ కండి రోజుకి పదివేలు, అంటే వారానికి డెబ్బై వేలు. ఈ లెక్కన ఎన్ని రోజులుంటే అన్ని పదివేలు. ఇంకా చూసుకోండి మరి ఎవరు ఎన్ని రోజులు ఉంటారో ఏంటో. మరి మీ ఐడియా ప్రకారం మరి ఈ కామన్ మ్యాన్స్ లో ఎవరు ఎన్ని రోజులు ఎక్కువ రోజులు ఉంటారని మీ అభిప్రాయం మరి నాకు కామెంట్లో అయితే చెప్పండి. ఎందుకంటే నా అభిప్రాయంతో పాటు మీ అందరి అభిప్రాయం కూడా నాకు కావాలి. ఎందుకంటే ఎవరు అసలు ఏమనుకుంటున్నాం, ఏంటి, ఏం జరగబోతుంది, నాతో పాటు క్యూరియాసిటీ మీ అందరికి కూడా ఉంటది కదా. మరి ఈ కామన్ మ్యాన్స్కే రోజుకు పదివేలు అంటే సెలబ్రిటీస్ వాళ్ళకెంత ఉండుండొచ్చు ఊహించండి చూద్దాం. నాకైతే ఊహకే అంత పట్టట్లేదండోయ్, ఎంత ఉండొచ్చు అంటారు? నాకు వచ్చిన ఎస్టిమేషన్ ప్రకారం నాకు తెలిసిన విషయాన్ని నేను చెప్తున్నానమ్మా, కానీ ఇది కరెక్టా కాదా అనేది అయితే నాకైతే తెలియదు. ఈ సీజన్లో సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ విషయానికి వస్తే అందరికంటే అతి ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకునే వాళ్ళు ఎవరో తెలుసా? భరణి గారండి. అదే సీనియర్ మోస్ట్ యాక్టర్ భరణి గారు. ఆయనకి రోజుకి ఎంతో తెలుసా? రోజుకి యాభై వేలు, అంటే వారానికి మూడు లక్షల యాభై వేలు అన్నమాట. ఎందుకంటే ఈయన సీనియర్ మోస్ట్ యాక్టర్, అంటే మన శివాజీ గారికి ఇచ్చినట్టుగానే హైయెస్ట్ రెమ్యూనరేషన్ ఈయనకు కూడా. ఎందుకంటే మంచి మంచి సీరియల్స్లో మూవీస్లో యాక్ట్ చేసి మంచి ఫేమస్ పర్సన్ కాబట్టి ఈయనకు కూడా మన శివాజీ గారికి ఇచ్చినట్టుగానే హై రెమ్యూనరేషన్ ఇస్తున్నారు. ఇకపోతే మన సునీల్ శెట్టి గారు, సునీల్ శెట్టి గారు మంచి బెస్ట్ కామెడీ యాక్టర్, మనందరికీ తెలిసిందే ఎంత ఫేమస్. మరి మంచి మంచి జయం సినిమాల్లో ఇలాంటి సినిమాల్లో ఆయన చాలా బాగా యాక్ట్ చేశారు. మరి ఆయనకు వచ్చేటప్పటికి వారానికి అంటే రోజుకి కమెడియన్ యాక్టర్ ఈయనకి రో ఈయన దగ్గర దగ్గర మూడు వందల సినిమాలు యాక్ట్ చేశారండి మాటలా. మరి ఈయనకి వారానికి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్.
నా ఉద్దేశం ప్రకారం అయితే ఇవ్వటంలో తప్పే లేదండి. ఎందుకంటే అలాంటి వాళ్ళకి వర్తబుల్. ఎందుకంటే చాలా కష్టపడే తత్వం, మొదటి నుంచి చాలా మంచి యాక్టర్స్. మరి వీళ్ళు బయట మూవీస్లో చేస్తే కూడా వీళ్ళకి బాగా వస్తాయి కాబట్టి వీళ్ళకి ఇచ్చినా కూడా తప్పు లేదు. ఎందుకంటే మనల్ని మంచి ఎంటర్టైన్, బిగ్ బాస్లో ఎంటర్టైన్ చేసేది వీళ్ళే కాబట్టి. ఇకపోతే ఆశా షైనీ గారు, ఆశా షైనీ గారు మరి ఈవిడ కూడా ఒక మంచి యాక్ట్రెస్, ఫేమస్ యాక్ట్రెస్ అన్నమాట. కాకపోతే ఈవిడికి తెలుగు సరిగ్గా రాదు, హిందీ మాత్రమే వచ్చు. మరి ఈవిడ మరి రెండు మూడు వారాల కంటే ఎక్కువ బిగ్ బాస్లో కొనసాగించలేరేమో అన్న టాక్ బాగా నడుస్తుంది. ఎందుకంటే ఈవిడికి హిందీ సరిగ్గా సారీ తెలుగు సరిగ్గా రాదు, హిందీ మాత్రమే. ప్లస్ అంతేకాకుండా ఈవిడికి రెమ్యూనరేషన్ కూడా చాలా ఎక్కువ అని వినికిడి, మూడు లక్షల దాకా వారానికి తీసుకుంటున్నారని వినికిడి. పోతే మన సంజనా గల్లాని గారు, సంజనా గల్లాని గారు కూడా ఈవిడ కూడా ఒక మంచి యాక్ట్రెస్. ఈవిడికి ఇచ్చే రెమ్యూనరేషను వారానికి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అని ఇస్తున్నారు అని మనకి వినిపిస్తుంది. ఇకపోతే అసలు అసలు సిసలైన రాము రాథోడ్, రాను నే రాను బొంబాయికి రాను, ఆ పాట అది ఆ పేరు ఆ టూ లైన్స్ వింటేనే చాలు ఒకలాంటి వైబ్రేషన్ వచ్చేస్తుంది కదా, నాకైతే వచ్చేస్తుందండి. అయితే మరి ఈ రాము రాథోడ్ గారు మంచి సింగరు, రైటరు, ఎక్సలెంట్ అన్నమాట. మరి ఈయన ఈ మధ్యన మంచి మంచి మూవీస్ కూడా మంచి సాంగ్స్ చేస్తున్నారు. మరి ఈయనకు వచ్చేటప్పటికి వారానికి రెండు లక్షలు ఇస్తున్నారు. నెక్స్ట్ పర్సన్ ఎవరు అనుకుంటున్నారా? మన రీతు చౌదరి గారు. రీతు చౌదరి గారి పేరు వినంగానే తెలియని వాళ్ళు ఉండరు. అదేంటంటారా? మరి ఈవిడ ఒక ఒక మంచి ఫేమస్ పర్సన్ అంటే ఏ రకంగా అంటారేమో, ఎందుకంటే ఈవిడ ఎక్కడ చూసినా ఎక్కడ కాంట్రవర్సీ ఉంటే అక్కడ ఈవిడే ఉంటారు కాబట్టి ఈవిడ చాలా ఫేమస్. ఇంకోటి సోషల్ మీడియాలో కూడా ఈవిడ చాలా ఫేమస్ అండి. అంతేకాదు పొలిటికల్గా పొలిటికల్గా కూడా ఈవిడ అన్ని కాంట్రవర్సీల్లోనూ ఉంటారు. సో ఈవిడకి వచ్చేటప్పటికి ఏంటంటే two point seventy five lakhs ఇస్తున్నారని వినికిడి. ఇకపోతే Emmanuel, Emmanuel best comedy actor, జాతి రత్నాల్లో బాగా పేరు తెచ్చుకొని మనందరికీ ఎంతో ఆకట్టుకున్నారు. అలాగే మరి ఈయనకి వచ్చేటప్పటికి వారానికి రెండు లక్షల పాతిక వేలు అని వినికిడి. మీకేమనిపిస్తుంది? నాకైతే ఏమనిపిస్తుందో తెలుసా, ఎట్లాగైనా సరే కనీసం నెక్స్ట్ సీజన్కైనా సరే బిగ్ బాస్కి మనం వెళ్ళాలి బాబు. ఎందుకంటే బిగ్ బాస్కి వెళ్తే రెమ్యూనరేషన్కి రెమ్యూనరేషను, మరి వెరైటీ వెరైటీ మనకి కోరింది నచ్చింది డ్రెస్ వేసుకోవచ్చు, నచ్చింది తినచ్చు. అంతేకాదండోయ్ ఫుల్ ఫేమస్ అయిపోతాం అనమాట. అంటే ఎంతో కష్టపడితే కానీ మనం ఫేమ్ అవ్వని వాళ్ళం బిగ్ బాస్కి వెళ్తే చాలా తొందరగా పెద్ద ఫేమస్ అయిపోతాం. తెలియని వాళ్ళందరికీ కూడా ఆవిడ శిరీష గారు, ఈవిడ పలానా, ఈవిడ పలానా అని మన గురించి చెప్పుకుంటారు కదా. అందుకే నేనైతే నెక్స్ట్ సీజన్ గ్యారంటీగా ట్రై చేస్తున్నానబ్బా. మరి మీరందరూ కూడా ఎందుకు ఆలస్యం, నెక్స్ట్ సీజన్కి ప్రిపేర్డ్గా ఉండండి. మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని విషయాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అంతేకాదు పక్కనున్న గంట సింబల్ని టెంగని కొట్టండి, లేకపోతే నా వీడియోస్ మీ దాకా ఎలా చేరుకుంటాయి. బాయ్.